తిట్టిన అమ్మాయి తిట్టించుకున్న అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి, ఇది మా డిమాండ్. అంటే ఏమనంటే తిట్టిన అమ్మాయి ఎవరైతే ఉన్నారో, తిట్టించుకున్న అబ్బాయి ఎవరైతే ఉన్నారో తనకి సారీ చెప్తే సరిపోదండి, తనని పెళ్లి చేసుకోవాలి, ఇది మా డిమాండ్. హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu TV. గత దగ్గర దగ్గర ఒక వారం 10 రోజుల నుండి అనుకుంటాను, తెలుగు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా అంటే బాగా వినిపించే పేరు ఏదైతే ఉంది అంటే మాత్రం అది alekhya chitti pickles అని చెప్పేసి అనొచ్చు. అండ్ ఇప్పటి వరకు కొన్ని వందల వేల పికిల్స్ సేల్ చేసేటోళ్ళు, అది ఆన్లైన్లో కావచ్చు ఆఫ్లైన్లో కావచ్చు, చాలామంది ఉండే. కానీ వేటి గురించి కూడా ఇప్పటి వరకు ఇంత డిస్కషన్ నడవలేదు. కానీ alekhya chitti pickles గురించి ఎంతగా డిస్కషన్ నడుస్తుంది ఏమనంటే, సరే వీడియోలోకి వెళ్లే ముందు అంటే వాళ్ళు ఎవరు ఎక్కడి నుండి అని చెప్పేసి మాట్లాడుకుందాము. వీళ్ళు వచ్చేసి ఒక ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉంటారు. అండ్ వీళ్ళలో పెద్దక్కకు వచ్చేసి ఆల్రెడీ మ్యారేజ్ అయింది అండ్ ఇద్దరు ఇంకా మ్యారేజ్ కాలేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ వీళ్ళు వచ్చేసి ప్రాపర్ రాజమండ్రి నుండి. అండ్ ఒక 3-4 నెలల క్రితం వీళ్ళ నాన్నగారు కూడా చనిపోవడం జరిగింది. ఓకే, ఇదంతా అక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ alekhya chitti pickles ఈ సోషల్ మీడియాలో ఎంతగా ట్రెండ్ అవ్వడానికి, ఎంతగా ట్రోల్స్ అవ్వడానికి రీజన్ ఏమనంటే, గత కొన్ని రోజుల క్రితం అంటే మనకులాగా ఎవరో ఒక కస్టమర్ వచ్చేసి alekhya చిట్టి పికిల్స్కి వాట్సాప్లో, అంటే వీళ్ళ దగ్గర ఏదైనా పికిల్ కావాలి ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఆన్లైన్లో వచ్చేసి వాట్సాప్లో ఒక హాయ్ అని మెసేజ్ పంపించి ఏం కావాలి ఏంటి అని చెప్పేసి అడిగిన తర్వాత ఏమైందంటే వీళ్ళు కొన్ని రకాల లిస్ట్ అయితే పంపించడం అయితే జరుగుతుంది. అలాగే తను కూడా పికిల్స్ కావాలనుకున్న ఒక వ్యక్తి లాస్ట్ కొన్ని రోజుల క్రితము వాట్సాప్లో హాయ్ అని పంపించడం జరిగింది. అండ్ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి పికిల్స్ ఏమేమి ఉన్నాయి ఎంత అని చెప్పేసి అంటే వాటి గురించి వీళ్ళు కూడా ఒక లిస్ట్ పంపించడం జరిగింది. అండ్ అది ఏంటి అని చెప్పేసి నేను మీకు ఒకసారి చూపిస్తాను.
alekhya chitti pickles. నేను మార్నింగ్ ఇన్స్టాగ్రామ్ లో ఒక వీడియో చూసా మావా, అందులో నాకు మన alekhya chitti pickles కి సంబంధించిన కొన్ని ప్రూఫ్లు దొరికాయి. ఆడెవడో ఇలా వాట్సాప్ నంబర్ కి హాయ్ అని చెప్పి మెసేజ్ చేసి వాళ్ళ పికిల్స్ అనేవి ఎందుకు ఇంత కాస్ట్లీగా అమ్ముతున్నారని చెప్పి రెస్పెక్టబుల్ వేలోనే అడిగాడు. దానికి ఈవిడ ఇచ్చిన రిప్లై చూడండి.
ఇవి ఎక్స్పెన్సివ్.
అండ్ ఓకేనా, అయితే మనోడు ఏం చేశాడంటే వాట్సాప్లో హాయ్ అని పంపించాడు. అండ్ ఏం కావాలి అని చెప్పేసి అడిగినప్పుడు తను నార్మల్గా అడిగాడు ఏమనంటే పికిల్స్ సరే ఓకే పంపించారు, ఎంత ఏ కాస్ట్లో ఉన్నాయని చెప్పేసి అడిగినప్పుడు వీళ్ళు కూడా పికిల్స్ రేట్ అనేది పంపించడం జరిగింది. అండ్ రేట్లు వచ్చేసి చాలా అంటే చాలా ఎక్కువ ఉండడం జరిగిందని చెప్పేసి మనోడు ఫీల్ అయ్యాడు. అండ్ ఏందనంటే చికెన్ పికిల్స్ ఇంత ఉంటుంది, మటన్ ఇంత ఉంటుంది, ఇంత కాస్ట్ అని చెప్పేసి అంటే నాకు తెలిసి ఏ పికిల్స్ రేటు కూడా 500 600 కంటే తక్కువ లేదు. అన్నీ కూడా 700, కేజీ వచ్చేసి 1300, 1500, 1400 అంటే ఒక రేంజ్లో కాస్ట్ ఉండే. అయితే ఈ రేంజ్ కాస్ట్ ఏంటి మరి ఇంతగా ఉంది ఏంటి అని చెప్పేసి మనోడు రిప్లైగా ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. అడిగిన తర్వాత అక్కడి నుండి వచ్చేటువంటి రిప్లై ఏ రేంజ్లో ఉందంటే, మనోడు అసలు పుట్టినప్పటి నుండి ఇలాంటి మాటలు ఎప్పుడైనా విన్నాడో లేదో కానీ అలేఖ్య పికిల్స్ అదృష్టమా అని చెప్పేసి, అంటే మనోడి అదృష్టం ఉండి అలేఖ్య పికిల్స్ వాళ్ళు ఉండడం వల్ల ఇలాంటి బూతులు అనేది వినడం జరిగింది. అంటే ఏం విన్నాడని చెప్పేసి ఒకసారి మీరు వినండి.
ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడి దింగుద్ది కాబట్టి, నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడి దింగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే వాడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి.
విన్నారు కదా, జస్ట్ కొన్ని సెకండ్లే ఉంది ఇది, నాకు తెలిసి ఒక 10, 15, 20 సెకండ్లే ఉంటుంది ఆ ఆడియో. ఆ ఆడియోని పూర్తిగా విందామంటేనే కొన్నిసార్లు భయం అవుతుంది. ఎందుకనంటే ఒక ఆడది అంటే ఒక లేడీ ఒక మగాడితో ఏ రేంజ్లో మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి, ఎంత రెస్పెక్ట్ఫుల్ మాట్లాడాలి అని చెప్పేసి మనం మామూలుగా బయట వింటూ ఉంటాం కదా. దానికి పూర్తిగా విరుద్ధంగా, అంటే ఎలాంటి మాటలు ఒక మగాడికి చెప్పకూడదు అని చెప్పేసి అనుకుంటారో అలాంటి మాటలు అన్నీ ప్రయోగించేసింది అక్కమన్నమాట. అండ్ ఏమని ఉంటుంది, మీరు విన్నారు కదా, ఏమనంటే అరే అంటే మా పికిల్స్ రేటు ఇట్లున్నవి, వాస్తవానికి మీరు అనుకునేలాగా 200 300 కాదు, మా దగ్గర హాఫ్ కేజీ వచ్చేసి ఒక 500 600 ఉంటుంది, కేజీ వచ్చేసి 1300 1500 ఉంటుంది అని చెప్పేసి జస్ట్ రెస్పెక్ట్గా ఆయన ఎట్లయితే అడిగాడో రిప్లైగా అదే మాట చెప్పేసి ఉంటే బాగుండు. కానీ అక్క వచ్చేసి మామూలు కాదు, ఆ బూతుల్లో దరిదాపుల్లో అంటే అందరూ ఇంటర్ డిగ్రీ చేసి ఉంటే అక్క వచ్చేసి పీజీ పిహెచ్డి చేసినటువంటి సందర్భం అయితే కనబడుతుంది. అండ్ ఎలాంటి పదాలు మాట్లాడే పదాలు ఏవైతే ఉన్నాయో అసలు ఏ టైంలో ఏ గ్యాప్లో ఎక్కడ ఎలా తిట్టవచ్చో అట్లా అంటే ఏమనాలి దాన్ని, పరమబూతులన్నీ ప్రయోగించేసింది అన్నమాట. అయితే తను తిట్టిన తర్వాత ఏం చేశాడంటే మనోడు ఆ ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఆ వాట్సాప్ చాట్ ఏదైతే ఉందో అండ్ వాళ్ళు పంపించింది అండ్ ఈవిడ ఆడియో ఏదైతే ఉందో పూర్తిగా స్క్రీన్ షాట్ తీసేసుకొని బయట సోషల్ మీడియాలో పెట్టేయడం జరిగింది. అండ్ పెట్టినప్పటి నుండి సందర్భం నుండి లాస్ట్ నాకు తెలిసి 4-5 రోజులు అవుతుంది అనుకుంటాను, అప్పటి నుండి స్టిల్ ఇప్పటికీ ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో ఏంటో నాకు తెలియదు, కానీ అదే discussion Alekhya pickles, Alekhya Chitti pickles అదే రచ్చ నడుస్తుంది. అండ్ ఇది టాపిక్ ఇప్పుడు ఇక్కడ మాట్లాడుకున్నప్పుడు వాస్తవంగా ఇంత ట్రోల్ అవుతున్నారు కదా, ఇంత ట్రోల్ అవుతున్నారు, ఇంతగా అసలు ఎక్కడ చూసినా కూడా ఇదే వినిపిస్తుంది. అయితే ఈ సందర్భంలో చాలా మంది మాట్లాడుకుంటున్నారు ఏమనంటే అలేఖ్య పికిల్స్ గురించి ఇలా డిస్కషన్ జరుగుతుంది ఇది ఇది అని చెప్పేసి. అండ్ దాని తర్వాత మాట్లాడినటువంటి అలేఖ్య కావచ్చు, చిట్టి కావచ్చు, సమ్ ఎవరైనా కావచ్చు, ఆ మాటల్ని విన్నటువంటి సందర్భంలో వాస్తవానికి ఇదంతా రచ్చ నడుస్తుంది కదా, వాళ్ళు ట్రోల్ అవుతున్నారో ఫేమస్ అవుతున్నారో అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ డిస్కషన్లో అదృష్టవంతుడు ఎవరు అనుకుంటే 100% ఈ బూతులు ఎవరైతే విన్నాడో అతను అదృష్టవంతుడు. ఎందుకు అదృష్టవంతుడు అంటారా? అంటే ఇలాంటి బూతులు విన్నాడు కాబట్టి, అలాంటి పదాలు విన్నాడు కాబట్టి అదృష్టవంతుడు కాదు నేను చెప్పేది. అదృష్టవంతుడు ఎందుకనంటే ఇలా ఇంతగా రెచ్చగొట్టే విధంగా ఇలాంటి పరమ పచ్చి బూతులు విన్నా కానీ తిరిగి ఒక్క మాట కూడా చెప్పలేదు మనోడు. అది చూసారా?
ఒక ఆడది, ఒక లేడీ ఇలాంటి పదాలు ప్రయోగించిన తర్వాత కూడా మనోడు ఏంటనంటే, అరే క్యాజువల్గా మనం బయట చూస్తూ ఉంటాం ఏమనంటే ఒక వ్యక్తి ఏదైనా ఆ సాటి మగాడు తిడితేనే వానికి కౌంటర్గా ఇంకేదో మాట్లాడడం, తిట్టడం ఇట్లాంటివి మనం చేసేస్తూ ఉంటాం. అలాంటిది ఒక ఆడది ఇలాంటి తిట్టిన తర్వాత తిరిగి రిప్లైగా ఏం కనీసం ఒక మెసేజ్ పెట్టలేదు. దానికి తోడు తిరిగి తను కూడా ఏదైనా వాయిస్ రికార్డు పెట్టేసి ఇలా ఇలా అని చెప్పేసి తిట్టలేదు కదా చూడండి. ఇది ఈ విషయంలో అదృష్టవంతుడు. ఎందుకు అదృష్టవంతుడు అంటే బై మిస్టేక్లో ఏదైనా రిప్లైగా ఏదైనా బ్యాడ్ వర్డ్ లేదంటే బ్యాడ్గా ఏదైనా ఆడియో పెట్టుంటే మాత్రం 100% చెప్తున్నాను, ఫస్ట్ స్టార్ట్ చేసింది అమ్మాయి అయ్యే ఉన్నా తర్వాత ఎవరు చేశారంటే మగాడు చేశాడు అని చెప్పేసి. వాస్తవానికి మేబీ ఇలాంటి మెసేజ్ ఏదైనా మనోడు పెట్టుంటే మాత్రం ఈ పాటికి ఫస్ట్ తిట్టినటువంటి alekhya chitti pickles అమ్మాయి ఉంది కదా, తనను మర్చిపోయేటోళ్ళు. వాస్తవంగా తనని మర్చిపోయేటోళ్ళు. ఎందుకనంటే అరే అమ్మాయి ఏదో తెలిసి తెలియక ఏదో చిన్న లూజ్ టంగ్ సమ్ ఏదో లూజ్ మాట చెప్పేసింది, నువ్వు మగాడివి కదా, నువ్వు చదువుకున్నావు కదా, సొసైటీలో తిరిగేటోడివిగా, ఇంత నాలెడ్జ్ ఉంది కదా, మరి నువ్వు ఎట్లా ఇట్లా తిట్టినావు, మరి నువ్వు ఎట్లా మెసేజ్ చేసినావు, నువ్వు ఎట్లా ఇది చేసినావు అని చెప్పేసి విపరీతమైన అసలు ఒక రేంజ్లో ట్రోలింగ్స్ నడుస్తుండే. అండ్ ఇది నడిచిన తర్వాత ఆటోమేటిక్గా తన మీద వేరే వేరే సంఘాలు ఉంటారు కదా బయట నుండి, మహిళా సంఘాలు కావచ్చు, ఇంకేదో సంఘాలు కావచ్చు, మనోడిని వేసుకోవడం జరిగేది. అండ్ దాని తర్వాత ఆటోమేటిక్గా ఇంత రచ్చ జరుగుతున్నప్పుడు దీని మీద పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది, దాని తర్వాత కోర్టులు ఏం చేస్తుంది, దాని తర్వాత సోషల్ మీడియా ఏం చేస్తుంది అని చెప్పేసి ఆటోమేటిక్గా రచ్చ నడిచేది. రచ్చ నడిచిన తర్వాత మనోడి మీద కేసు పెట్టేది, కేసు పెట్టిన తర్వాత తీసుకెళ్లి జైల్లో పెట్టడమో స్టేషన్లో పెట్టడం జరిగేది. కాబట్టి ఇదంతా జరగకుండా కేవలం ఆ బూతుల్ని ఆ శ్లోకాల్ని నువ్వు అన్నీ వినేసి జస్ట్ ఏది ఏమనుకోకుండా జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని ఆడియోని గ్రూప్లో షేర్ చేసి అక్కడితో వదిలేశాడు చూడండి. ఈ విషయంలో అదృష్టవంతుడు. ఎందుకనంటే అలాంటి కేసు విషయంలో మనోడు బలి కాలేదు కాబట్టి అదృష్టవంతుడు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఓకేనా, ఇదంతా రచ్చ జరిగింది కదా, జరిగిన తర్వాత వచ్చేసి క్లియర్గా ఏమనంటే అరే మనం చేసింది తప్పు, మనం ఒక వ్యాపారం చేసుకునే వాళ్ళు నోరు ఎంత అదుపులో ఉంటే అంత మంచిదని చెప్పేసి మన వాళ్ళకి అంటే ముగ్గురికి కూడా జ్ఞానోదయమైంది. అయిన తర్వాత ఏమనంటే అరే దాన్ని ఏమంటారంటే ఇల్లు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఎట్లుంటుంది అని చెప్పేసి అదొకటి చాలామంది కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనోళ్ళు ఏం చేయాలి, ఇదంతా ఇంత రచ్చ జరుగుతుంది, ఇంత ట్రోలింగ్ జరుగుతుంది, అసలు దీనికి ఏదైనా సొల్యూషన్ ఉందా అని చెప్పేసి అంటే ఏదీ లేదు సొల్యూషన్. ఏదైనా చేయగలిగితే మాత్రం లక్షణంగా సారీ చెప్పుకుంటే ఉత్తమం అని చెప్పేసి అనుకోవడం వల్ల ఆ ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురు అమ్మాయిలు వచ్చేసి కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సారీ చెప్పడం జరిగింది. అండ్ అందులో భాగంగా ఫస్ట్ వచ్చేసి అంటే మ్యారేజ్ అయింది అని చెప్పేసి అన్నాను కదా, తను వచ్చేసి ఫస్ట్ ఒక సారీ వీడియో ఏమనంటే వాస్తవంగా అంటే నేను అనుకున్నాను ఏమనంటే ఫస్ట్ ఇది వీడియో బయటికి రాగానే నేను అనుకున్నాను అరే ఒక అమ్మాయి ఎవరైనా ఏమనంటే ఎదుటోడు ఎంత తప్పు చేసినా ఏం చేసినా ఈ రేంజ్లో మాత్రం తిట్టరు. ఎందుకనంటే ఇన్ కేసు వాడు రేటు అడిగిన ఒక్క ఆ క్వశ్చన్కే ఇన్ని రకాల బూతులు వాడుతారు అని చెప్పేసి అంటే నేను నమ్మలేదు ఫస్ట్. ఎందుకు నమ్మలేదనంటే, అరే వీళ్ళ బిజినెస్ బాగా నడుస్తుంది, మంచిగా చేసుకుంటున్నారు, వాళ్ళ నాన్న కూడా లేడు కాబట్టి కేవలం అమ్మాయిలు మాత్రమే ఈ రేంజ్లో నడుపుకుంటున్నారు కాబట్టి వీళ్ళని ఏదో ఒక రకంగా తక్కువ చేయాలి అండ్ వీళ్ళని ఏదో ఒక రకంగా వీళ్ళ బిజినెస్ని ఆపేయాలి అని చెప్పేసి అనుకుని వేరే ఎవరైనా ఆడియో ఏదైనా సమ్ ఇలాంటిది లీక్ చేసేసి పైన కింద వేరే వాళ్ళ మెసేజ్లు పెట్టేసి ఇట్లా ఇట్లా అని చెప్పేసి అని అంటే వీళ్ళ బిజినెస్ని ఏదో ఒక రకంగా దెబ్బతీయాలని చెప్పేసి చేశారేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ నేను అనుకున్న తర్వాత మళ్ళీ కొన్ని ఆడియోస్ వీడియోస్ బయటికి రావడం జరిగింది. అండ్ ఆ వీడియో ఏ రకంగా వచ్చిందని అంటే,
బిజినెస్ చేసే ఏ వ్యక్తికైనా ఓపిక అనేది చాలా ఉండాలండి. తనకు అది ఎక్కడ లూజ్ అయిందో అనేది చెప్పలేను, కానీ అవడం అయితే అయిపోయింది. ఎంత ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ రకమైన మాటలు ఎవరిని అనకూడదు అని అంటారు, కరెక్టే, నేను కాదనట్లేదు, కానీ జరగడం జరిగిపోయింది.
అండ్ ఓకేనా, ఈ ఆడియో కూడా లైట్ కొంచెం సేపు నేను మీకు
అది చాలా.
అండ్ ఓకేనా, ఏమనంటే ఈ వీడియోలో చెప్పుకొచ్చిన విషయం ఏమనంటే, ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉన్నారు కదా, వీళ్ళలో పెద్ద అక్క ఎవరైతే ఉన్నారో ఆవిడ ఏమనంటే, వాస్తవంగా ఈ ఆడియో వచ్చేసి వేరే ఎవరో పెట్టింది కాదు అండ్ మా మీద కావాలని ఇలా మమ్మల్ని చేయడానికి ప్రయత్నం అయితే కాదు, వాస్తవంగా ఈ ఆడియో వచ్చేసి మా సిస్టర్దే, మా చెల్లిదే. అండ్ తన పేరు వచ్చేసి అలేఖ్య చిట్టి అని చెప్పేసి. అండ్ ఆ సందర్భంలో ఎందుకు తిట్టిందో ఏంటో ఇదంతా నాకు తెలియట్లేదు. అండ్ ఏం జరిగినా కానీ ఒక బిజినెస్ చేసేసుకునేటువంటి ఒక బిజినెస్ లేడీ ఎవరైతే, బిజినెస్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో ఈ రకంగా మాట్లాడడం, ఇలా తిట్టడం అనేది కరెక్ట్ కాదు. అండ్ మా చెల్లెలు చేసినటువంటి ఆ మిస్టేక్కి నేను పూర్తిగా సారీ చెప్తున్నాను. అండ్ భవిష్యత్తులో ఇలాంటి ప్రాబ్లం అంటే ఇలాంటి మిస్టేక్ ఏది జరగకుండా చూసుకుంటాను అని చెప్పేసి ఆవిడ కూడా చెప్పడం జరిగింది. అండ్ ఆవిడ చెప్పిన తర్వాత నాకు తెలిసి కొన్ని రోజుల తర్వాత ఈ వాయిస్ ఎవరిదైతే ఉందో, ఈ అలేఖ్య చిట్టి అనేటువంటి ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో తను కూడా ఒక ఆడియోని అండ్ తను ఒక వీడియోని రిలీజ్ చేయడం అనేది జరిగింది. అండ్ ఓకేనా, దాని తర్వాత వాళ్ళ పెద్దక్క వీడియో పెట్టిన తర్వాత ఇంకా అంటే ఈవిడ వాస్తవానికి ఆ ఆడియో ఏదైతే వచ్చిందో బయటికి రాగానే ఈ ఆడియో ఎవరిదైతే ఉందో తనే బయటికి వచ్చేసి, అరే నా వల్ల మిస్టేక్ జరిగింది, బై మిస్టేక్లో ఎవరికో పంపించాల్సిన ఆడియో తనకు వచ్చేసింది. అండ్ ఎవరికి పంపించినా కానీ నేను ఒక అమ్మాయిగా ఉండి అండ్ నేను ఒక బిజినెస్ చేస్తున్నప్పుడు ఇలాంటి పదాలు వాడడం అది 100% తప్పు. అండ్ ఇలా నేను చేసినందుకు నన్ను ఎక్స్ట్రీమ్లీ సారీ, అంటే నన్ను క్షమించండి, భవిష్యత్తులో ఇలాంటి ఏది జరగదు అని చెప్పేసి ఆవిడే ఫస్ట్ వీడియో పెడితే బాగుండేది, కానీ ఆవిడ పెట్టలేదన్నమాట. అండ్ వాళ్ళ అక్క పెట్టిన తర్వాత ఈవిడ కూడా ఒక వీడియోని చేసి పెట్టడం జరిగింది. అండ్ ఆ వీడియో కూడా ఒకసారి చూసుకోండి.
నేను అలేఖ్య చిట్టిని మాట్లాడుతున్నాను. నేను తప్పు చేశాను. ఎవరినైతే ఇప్పటి వరకు నేను తిట్టానో వాళ్ళందరికీ
ఇక్కడ ఏం చెప్పిందంటే తను, నేను అది ఆడియో వాస్తవంగా నాదే, అది నేనే పెట్టింది. అండ్ ఆ సందర్భంలో సమ్ బై మిస్టేక్లో నేను పెట్టేశాను, ఇంకేదైనా జరిగింది, కానీ ఇది ఆడియో నాదే, నేనే పెట్టాను కాబట్టి నన్ను క్షమించండి. ఇప్పటి వరకు నేను ఎంతమందిని తిట్టానో వాళ్ళందరికీ కూడా నేను క్షమాపణలు కోరుకుంటున్నాను అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే దాని తర్వాత మళ్ళీ కొన్ని నిమిషాలే అనుకుంటాను నాకు తెలిసి, ఇంకొక ఆడియో కూడా బయటికి వచ్చిందన్నమాట. అండ్ ఇంకొక ఆడియో ఏంటి అని చెప్పేసి అనుకుంటే, అంటే అక్క వచ్చేసి వాస్తవానికి మగాళ్ళు తప్పు చేస్తారు అండ్ మగాళ్ళు ఏదో ఒక మెసేజ్ చేస్తారు, ఇంకేదో చేస్తారు అని చెప్పేసి ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నాను కాబట్టి నేను కేవలం మగాళ్ళని మాత్రమే ఇలా తిడతాను అండ్ మగాళ్ళని మాత్రమే వేసుకుంటాను అని చెప్పేసి ఆవిడ అనుకుంటోంది. అండ్ అదే నిజమేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ వండర్ ఏంటంటే అది మాత్రమే కాదు, అక్కలో కేవలం మగాళ్ళ మీద మాత్రమే దాడి చేయదు. అండ్ దాని తర్వాత తెలిసిన ఇంకొక ఆడియో చెప్పాను కదా, ఇంకొక అది కూడా వినండి. ఇంకొక ఆడియో ఏమని వచ్చిందని అంటే కేవలం మగాళ్ళని మాత్రమే కాదు ఆడోళ్ళని కూడా ఒక రేంజ్లో వేసుకుంటుంది అక్క అని చెప్పేసి ఇక్కడ తెలిసిందన్నమాట. అండ్ ఆ ఆడియో కూడా మీరు వినండి.
ఒసే పిచ్చి మొహం నానా, ఈ తక్కువ ప్రైస్ని కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావు అంటే ఈ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో. ఇల్లు.
బాబా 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 విన్నారా విన్నారా విన్నారా?
ఆమె కాదు అలేఖ్య.
అసలు ఎట్లంటే, అరే అక్క పచ్చడి లీస్ట్ ఒకటి పంపించావు నువ్వు, ఆ రేంజ్లో ఉందేంటి అని చెప్పేసి అడిగిన దానికి మగాడిని అట్లా వేసుకున్నది అక్క. ఒక రేంజ్లో వేసుకుంటే ఆ బూతులకి అసలు ఆ విన్న తర్వాత మనోడు ఫీజులు ఎగిరేసి నాకు తెలిసి అది కేవలం సోషల్ మీడియాలో షేర్ చేసి పడుకున్నాడా లేదంటే ఆ రోజు నుండి ఇప్పటి వరకు చెవుల్లో నుండి రక్తం కారుకుంటూ ఏడుస్తున్నాడా నాకు అర్థం కావట్లేదు. దాని తర్వాత లేడీస్ని, అంటే సాటి మహిళ కదా, ఒక లేడీ కాబట్టి అరే ఏదో పచ్చడి తీసుకోవాలనో సమ్ ఇంకేదో అని చెప్పేసి తను కూడా ఒకసారి ఆర్డర్ పెట్టుకోవాలని చూసినప్పుడు ఆవిడికి ఏ రేంజ్లో ఆడియో పంపించిందో ఒకసారి చూడండి. నీ జీవితం మొత్తం శూన్యమిగా, అసలు నువ్వు ఈ పచ్చడి కొనకపోతే నీ బతుకే వేస్ట్, అసలు నువ్వు ఇది కొనాలనుకుంటే నువ్వు ధైర్యం చేయాలి, అండ్ ప్రస్తుతం ఉన్న నీ పరిస్థితుల్లో నువ్వు కొనలేని సందర్భం కాబట్టి నువ్వు ఏం చేసినా కానీ కొనలేవు కాబట్టి సుఖంగా నువ్వు ఒక 4-5 ఇళ్లలో పాచి పని చేసుకో, నువ్వు ఇంకేదో ఇంకేదో ఇంకేదో. ఆ ఆడియో వింటంటే అరే ఎంత కోపం ఉన్నా ఎంత శత్రుత్వం ఉన్నా ఒక 5, 6, 10 సంవత్సరాల నుండి ఒకళ్ళతో ఒకళ్ళు ఎంత వైర్యం ఉన్నా కానీ ఈ రేంజ్లో ఆడుకోవడం, ఈ రేంజ్లో తిట్టడం అనేది మనం ఎక్కడ చూసి ఉండము. అంటే ఆడ మగ అనేది తేడా లేదు, అక్క ఒక్కటే అస్త్రం ఏమనంటే తిట్టడం మాత్రమే ప్రయోగిస్తుంది, ఈ రేంజ్లో రెచ్చిపోతుంది. అండ్ దాని తర్వాత సారీ అనేది కామన్గా నడుస్తుంది. ఏమనంటే ఎంత పెద్ద తప్పు చేసినా ఎంత పెద్ద మిస్టేక్ చేసినా కానీ దాన్ని జస్ట్ ఏమనంటే సారీ అని చెప్పేస్తే అయిపోతుందని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. ఏమనంటే ఇప్పుడు అలేఖ్య పచ్చడి ఏదైతే ఉందో ఈ వీళ్ళ విషయంలో జరిగిందే భవిష్యత్తులో చాలామంది విషయంలో జరుగుతుంది అండ్ గతంలో కూడా చాలామంది విషయంలో జరుగుతుంది. ఏమనంటే ఒక అమ్మాయి కాబట్టి జస్ట్ ఏమనంటే ఒకటే మాట, ఏమనంటే అరే ఒక మిస్టేక్ జరిగింది, ఇన్ని పచ్చి బూతులు తిట్టినా ఇంకేదైనా చేసినా జస్ట్ నేను కెమెరా ముందుకు వచ్చేసి ఏమీ తెలియదు సరే ఆ టైంలో ఏదో జరిగిపోయింది నా వల్ల, సారీ ఏమనుకోకండి, వదిలేసేయండి ప్లీజ్, మమ్మల్ని ట్రోల్ చేయకండి, సోషల్ మీడియాలో నన్ను ఇట్లా చేయకండి అని చెప్పేసి అంటే అయిపోతుందా? అంటే ఒక లేడీ ఇన్ని బూతులు తిట్టినా ఇంకేమైనా చేసినా ఏది చేసినా కానీ సారీ అని చెప్పేసి అంటే దాన్ని వినేసి వదిలేసేయాలి అంతే, ఇక ఇక్కడితో అంతా వదిలేసేయాలి క్లియర్ అని చెప్పేసి. అండ్ ఇది మాత్రమే కాదు, నేను మధ్యప్రదేశ్లో ఒక సంఘటన కూడా చూశాను, జస్ట్ దాని గురించి కూడా ఒకసారి నేను మీకు చూపించేస్తాను. ఏమనంటే మధ్యప్రదేశ్లో ఇది ఒకసారి చూడండి. ఓకే ఓకే అండ్ ఈ వీడియో కూడా నేను వీలైతే నేను వీడియో పెడతాను. ఏమనంటే మధ్యప్రదేశ్లో ఏమనంటే లోకో పైలట్ అన్నమాట. అండ్ తను వచ్చేసి చాలా కష్టపడి, బాగా కష్టపడి తను చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత ఒక జాబ్ తీసుకున్నాడు. అండ్ ఒక 90,000 నుండి 1,00,000 రూపాయల వరకు శాలరీ కూడా ఉంటుంది. అలాంటి మొగుణ్ణి పట్టుకొని వాళ్ళ వైఫ్ 1,00,000 రూపాయలు శాలరీ తీసుకొస్తానా, ఏం చేస్తానా, నాకు సరిపోవట్లేదు, నువ్వు అప్పులు చెయ్యి, సప్పులు చెయ్యి, ఇంకేదోనా చెయ్యి, ఏమైనా చెయ్యి, కానీ నాకు విపరీతమైన సంపాదన కావాలి, నా జలసాలకి నా వాడుకలకి సరిపోవట్లేదు అని చెప్పేసి పిచ్చి కొట్టుడు అన్నమాట. కాలుతో కొడుతుంది, చేతులతో కొడుతుంది, కింద పడేస్తుంది, పైన ఎక్కుతుంది. ఆయన కింద పడిపోయి ఉంటే మీద ఎక్కి గుండెల మీద కూర్చొని చంపలు అసలు విపరీతమైన కొట్టుడు. అంటే ఇక్కడ కూడా ఒక లేడీని, ఇది అది ఎందుకు కంపారిజన్ చేస్తున్నానంటే ఈ విషయంలో ఒక లేడీనే, alekhya chitti pickles ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా లేడీనే. ఆ alekhya chitti pickles అక్క ఏవైతే తను ఎవరైతే ఉన్నారో జస్ట్ నా తప్పు అయిపోయింది సారీ అని చెప్పేసి పెట్టేసింది, అక్కడ ఇక క్లియర్ అయిపోయినట్టు. అండ్ ఈ సందర్భంలో ఒక లేడీనే కదా, తను కూడా ఏంటంటే ఆ సమయంలో నేనేదో కోపంలో ఉండే ఇంకేదో ఉండే, దానివల్ల నా మొగుడిని నేను కొట్టేసుకున్నాను, దానివల్ల నన్ను క్షమించండి, ఇంకేదైనా చెయ్యండి అని చెప్పేసి అంటే కథ. ఇక దాన్ని కూడా ఏమని ఉంటుంది, జస్ట్ చిన్నపాటి కేసు ఏదైనా పెడితే పెడతారు, లేదనుకుంటే ఉన్నారు కదా, ఏదైనా ఏం జరిగినా కానీ చేసిన తప్పు ఎంత పెద్దది అని చెప్పేసి ఇక్కడ పరిగణలో తీసుకోవడం ఉండదు. ఎవరు తప్పు చేశారు, మగాడా ఆడదా అని చెప్పేసి అన్నప్పుడు మగాడు ఇంత తప్పు చేసినా కానీ అబ్బా ఏంట్రా మగాడు తప్పు చేశాడా, దీన్ని ఖండించాల్సిందే, దీని మీద కేసు పెట్టాల్సిందే, దీన్ని ట్రోల్ చేసుకోవాల్సిందే, దరిదాపుల్లో స్టేషన్కి లేదంటే జైలుకు వెళ్ళే వరకు కూడా దీన్ని ఉపేక్షించేదే లేదు అని చెప్పేసి ఉంటారు. అదే ఒక లేడీ చేశారు కదా, లేడీని కదా తెలిసి తెలియక ఏదో ఆ సందర్భంలో ఏదో పాపం ఆ మెంటల్ టెన్షన్లో ఉండే చికాకులో ఉండే కదా అని చెప్పేసి ఇలా తీసేస్తారు. కాబట్టి చేసే తప్పు ఎంత చిన్నది పెద్దది అని చెప్పేసి దాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకోవాలి, అంతే తప్ప మగాడ ఆడదా అని చెప్పేసి కాదు. దరిదాపుల్లో భవిష్యత్తులో అయినా మగాడిని మగాళ్ళలాగా, అంటే తను కూడా తప్పు చేసినప్పుడు దాన్ని కూడా అరే చిన్న తప్పు చేశాడు కదా అని చెప్పేసి దృష్టిలో పెట్టుకుంటారని చెప్పేసి ఈ వాయిస్ చెప్తున్నాను. అందరూ అంటే ఆ పికిల్స్లో ఉన్నటువంటి, అంటే alekhya chitti pickles ఉన్నటువంటి ముగ్గురు కూడా, పెద్దక్క, ఇంకొక్క అండ్ చిన్నక్క, వీళ్ళందరూ కూడా సారీ చెప్పడం అయితే జరిగింది. అండ్ దీన్ని ఇంతటితో ట్రోల్స్ చేయకండి, అండ్ దీన్ని ఇంతటితో వదిలేసేయండి, దరిదాపుల్లో మా బిజినెస్ కూడా అంతా మూతపడిపోయింది, వాట్సాప్ గ్రూప్ కూడా ఆగిపోయింది, ఇంకేదో ఆగిపోయింది అని చెప్పేసి అంటున్నా ఉన్నారు. అయితే వాస్తవంగా ఏమనంటే సారీ చెప్పారు కాబట్టి దీన్ని ఇంతటితో వదిలేద్దామా అని చెప్పేసి, అంటే వాస్తవానికి ఇదంతా రచ్చ నడిచింది అంటే ఆ తిట్టిన వాళ్ళు బాగానే ఉన్నారు, తిట్టించుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాస్తవానికి మగాడికి జరిగినటువంటి మిస్టేక్ కాబట్టి దీనికి న్యాయం జరగాలి అండ్ దీన్ని ముందుకు తీసుకోవాలని చెప్పేసి అందరూ కూడా దీనికి ఒక పెద్ద కంకణం కట్టుకొని ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి డిస్కషన్ ఏమనంటే చాలామంది అంటున్న సందర్భం ఏమనంటే, ఇంత పెద్ద తప్పు చేసి ఇంత భయంకరంగా తిట్టినటువంటి alekhya chitti pickles వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే జస్ట్ మీడియా ముందుకు వచ్చేసి లేదంటే వీడియోలో జస్ట్ సారీ చెప్పడం అయితే కుదరదు, సారీ చెప్తే మాత్రం మా మనోభావాలు ఇంకా శాంతించలేదు, కాబట్టి దీనికి ఏదైనా సొల్యూషన్ ఉందా అని చెప్పేసి అంటే మన సోషల్ మీడియా ఇన్ఫ్లుయర్స్ ఎవరో పెట్టడం జరిగింది. ఏమనంటే ఆ పిక్ కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఏమనంటే అండ్ ఓకే, ఇక్కడ చిన్న డిస్కషన్ వచ్చింది. ఏమనంటే సోషల్ మీడియా ఇక్కడ వచ్చేసి డాన్ సూర్య టేకుపల్లి అని చెప్పేసి బ్రదర్ ఒకటి మెసేజ్ అయితే పెట్టడం జరిగింది. ఏమనంటే తిట్టిన అమ్మాయి తిట్టించుకున్న అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి, ఇది మా డిమాండ్. అంటే ఏమనంటే తిట్టిన అమ్మాయి ఎవరైతే ఉన్నారో, తిట్టించుకున్న అబ్బాయి ఎవరైతే ఉన్నారో తనకి సారీ చెప్తే సరిపోదండి, తనని పెళ్లి చేసుకోవాలి, ఇది మా డిమాండ్. అండ్ డిమాండ్ ఎందుకు అని చెప్పేసి దానికి క్లారిటీ కూడా రాశాడు మనోడు. ఏమనంటే ఎందుకంటే ముష్టి పికిల్సే కొనలేని వాడు అని చెప్పేసి మనోడిని అలా అనడం అనేది చాలా బాధాకరము. అండ్ అతన్ని సమాజం ముందు పెట్టేసింది. అంటే ఎందుకంటే ముష్టి పికిల్సే కొనలేనివాడు అని అతన్ని సమాజం ముందు పెట్టేసింది, ఇంకెవరు పెళ్లి చేసుకుంటారు వాణ్ణి. బా, ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఏమనంటే అరే సమాజం ముందు ముష్టి పికిల్సే కొనలేని వాడివి నువ్వు అసలు పెళ్లి చేసుకోవడానికి కూడా అర్హుడు కావు అని చెప్పేసి పెట్టడం జరిగింది. కాబట్టి ఆ మనోడికి ఇక పెళ్లి కాలేదు అండ్ కాలేదని చెప్పేసి కూడా మనోళ్ళు చెప్తా ఉన్నారు. పెళ్లి కాలేదు కాబట్టి ముగ్గురు కదా, ముగ్గురులో అక్క ఆల్రెడీ పెద్దక్క పెళ్ళి అయిపోయింది కాబట్టి మిగిలిన ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇద్దరులో ఎవరో ఒకళ్ళు మనోడిని పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకుంటేనే మా మనోభావాలన్నీ కూడా శాంతిస్తాయి, అప్పుడు మనం ట్రోల్స్ ఆపేస్తాము, అప్పటి వరకు ఇంతే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అంటే మనోడి డిమాండ్ ఏందో మరి దాన్ని కూడా ఆలోచించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకనంటే పాపం జస్ట్ పికిల్స్ రేటు ఎంతక్క అని చెప్పేసి అడిగిన దానికే ఆ రేంజ్లో తిట్టడం, ఆ రేంజ్లో వేసుకోవడం అంటే పాపం మనోడు బాధపడుతున్నాడో లేదంటే వేరే గ్రహాలకి పారిపోయిండో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆ బూతులు అసలు ఏ రేంజ్లో ఉన్నాయంటే అసలు వర్ణించలేమన్నమాట. కాబట్టి దరిదాపులో ఈ వీడియో గురించి మీ ఉద్దేశం ఏంటో ఒకసారి కామెంట్ పెట్టండి. అండ్ భవిష్యత్తులో మగాడ ఆడదా అని చెప్పేసి ఎదుటోళ్ళు ఎవరైనా ఉండొచ్చు, కానీ వాళ్ళని తిట్టేటువంటి ఆ విధానం ఏదైతే ఉందో దాన్ని కొంచెం తగ్గించుకుంటే మంచిదని చెప్పేసి నా ఉద్దేశం. అండ్ దీని మీద నా అన్వేషణ అన్వేషి కూడా వీడియో అయితే చేయడం జరిగింది. ఏమనంటే అతను ట్రోల్ చేసుకుంటున్నాడా, తిడుతున్నాడా, లేదంటే పొగుడుతున్నాడా అర్థం కావట్లేదు చాలామందికి. ఏమనంటే మా అక్కలు అంతే ఉంటారండి, మా స్కిన్ అంతే, తెల్ల స్కిన్ అన్నప్పుడు మినిమం ఉంటుందండి, మేము తిడతాము, తిడితేనే మాకు శాంతిస్తుంది, మేము ఇట్లా తిట్టగలిగితేనే మాకు మనోభావాలు బాగుంటాయి అని చెప్పేసి డిఫరెంట్ వేలో అయితే వీడియో పెట్టడం జరిగింది. కాబట్టి ఇది ఇక్కడితో ఆగిపోతుందా లేదంటే దీని మీద రచ్చ ఇంతే నడుస్తుందా అని చెప్పేసి ముందు ముందు చూద్దాము. అండ్ దీని గురించి ఏదైనా మీరు అనుకుంటే మాత్రం 100% కామెంట్ అయితే పెట్టండి. అండ్ భవిష్యత్తులో దీని మీద ఇంకొక 1-2 వీడియోలు చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఓకేనా? Thank you.